నెల్లూరు జిల్లాలోని రాపూరు, కలువాయి, సైదాపురాన్ని తిరిగి తిరుపతి జిల్లాలో కలిపితే ఈ ప్రాంత రైతాంగం, ప్రజానికం తీవ్రంగా ఇబ్బందులు పడతారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. జలాశయాలు నీటి విడుదలలో అనేక సమస్యలు ఎదురవుతాయని చెప్పారు. ఏదైనా మాట్లాడితే సోమిరెడ్డి సీఎంకి లేఖ రాశాను అంటాడని, దానివల్ల ఉపయోగం ఏంటని గోవర్ధన్ రెడ్డి ప్రశ్నించారు.
కూటమి ప్రభుత్వం ఈరోజు పునర్విభజనలకు సంబంధించినటువంటి చిచ్చు రేపడం జరిగింది. ఈ పునర్విభజన సంబంధించినటువంటి నిరసన జ్వాలలు, పునర్విభజన మంటలు చెలరేగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పునర్విభజన విషయంలో ఎన్నికలకు ముందు ఏ విధంగా ప్రవర్తించాడు, ఏ విధంగా మాటిచ్చాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నాడు అనేటువంటిది ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ జిల్లాల పునర్విభజన ప్రక్రియని పూర్తి చేయడం జరిగింది. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు స్పష్టంగా పాదయాత్రలో ప్రకటించాడో ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తాము, కాబట్టి ఇరవై ఐదు జిల్లాలు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పదమూడు జిల్లాల స్థానంలో ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాని చేస్తాము అని చెప్పి చెప్పి ప్రజల ముందుకు రావడం జరిగింది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు మెజారిటీ ఇవ్వడం, అధికారం కట్టబెట్టడం, అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పినటువంటి విధంగా ఏదైతే ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తానన్నాడో, ప్రత్యేకించి అల్లూరి సీతారామరాజు జిల్లా ఒకటి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా ఒకటి అదనంగా రావాలి అని చెప్పి చెప్పి ఇరవై ఆరు జిల్లాలుగా చేయడం జరిగింది. ఇరవై ఆరు జిల్లాలు చేయడంతో పాటు స్థానికంగా ఉండేటువంటి కొద్ది సమస్యలు, ఇప్పుడు సప్ ఉదాహరణకి సర్వేపల్లి నియోజకవర్గం ఉంది. సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్లో ఉంది, కానీ భౌగోళికంగా నెల్లూరు జిల్లా చుట్టూ ఉంది, నెల్లూరు నగరానికి చుట్టూ ఉంది. కాబట్టి అటువంటివి ఏదన్నా కొద్దిపాటి మార్పులు చేర్పులు ప్రజల సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వాటిలో కొద్దిపాటి మార్పులు చేసి ఎక్కడా ఎటువంటి విభేదాలకు తావు లేకుండా ఈరోజు చిన్న రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ముప్పై ఆరు జిల్లాలు ఏర్పాటు చేసిన చందంగా కాకుండా దాన్ని ఒక ప్రాతిపదికన ఒక పద్ధతి ప్రకారం ఈరోజు ఆ జిల్లాలకు సంబంధించినటువంటి పునర్విభజన ప్రక్రియను పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పునర్విభజన ప్రక్రియలో నెల్లూరు పార్లమెంటుతో పాటు సర్వేపల్లి నియోజకవర్గాన్ని చేర్చాడు. సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు ఏదైతే జిల్లాకి సంబంధించి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి పట్టణం ఇవన్నీ కూడా తిరుపతి జిల్లాకు వెళ్ళిపోయినా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలని నెల్లూరు జిల్లాలో చేర్చడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ విడుదల చేస్తూ, గతంలో ఆయన ఎన్నికలకు ముందు కందుకూరు నేను ఒంగోలులోకి తీసుకొస్తాను, గూడూరు నెల్లూరులో తీసుకొస్తానని చెప్పిన ప్రకారం ఈరోజు కందుకూరునేమో ఒంగోలులోకి తీసుకెళ్ళాడు, గూడూరుని నెల్లూరులోకి తీసుకుండా తిరుపతిలోనే ఉండిస్తూ, అదేవిధంగా గతంలో నెల్లూరు జిల్లాలో అంతర్భాగంగా ఉన్నటువంటి కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను తీసుకెళ్ళి మరలా ఈరోజు తిరుపతి జిల్లాలో కలుపుతున్నాము అని చెప్పి చెప్పి డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రధానమైనటువంటి మండలాలు తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపితే ఈరోజు రైతాంగం దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి ఎన్ని రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు పడతారో చెప్పనవి కాదు. కారణం ఏమిటి అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అతిపెద్ద జలాశయాలుగా ఉన్నటువంటి రెండు కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. కండలేరు జలాశయం కానీ, సోమశిల జలాశయం కానీ. సోమశిల జలాశయం నుంచి కండలేరుకి నీళ్లు వదిలితే, కండలేరు జలాశయం నుంచి మనుబోలు, పొదలకూరు ప్రాంతాలకు, మండలాలకు సంబంధించి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించి సాగునీరు అందించేటువంటి ఏర్పాటు ఉండేది. ఈరోజు ఏదైతే మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, రాపూర్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపితే ఎవరైతే నీటి యాజమాన్య హక్కు, లోవర్ రైపేరియన్ రైట్స్ కలిగినటువంటి మనుబోలు మండలం కావచ్చు, ఈరోజు నీటి వినియోగిస్తున్నటువంటి పొదలకూరు మండలం కావచ్చు, ఈరోజు దాదాపుగా కండలేరు లెఫ్ట్ కెనాల్ ద్వారా, హై లెవెల్ కెనాల్ ద్వారా ఈరోజు దాదాపుగా వెంకటాచలం మండలంలో ఉండేటువంటి పాలిచెర్లపాడు గ్రామం దాకా వస్తాయి. ఈ గ్రామాలకు సంబంధించి నీళ్లు విడుదల చేయాలి అంటే ఈ జిల్లా అధికారుల చేతిలో ఉండదు, తిరుపతి జిల్లా అధికారుల చేతిలో ఉంటుంది. కాబట్టి మేనేజ్మెంట్ అనేటువంటిది జిల్లా మారి ఇతర జిల్లాలకు వెళితే ఆ జిల్లాల నుంచి ఈ ప్రాంతంలో నీటి యాజమాన్య హక్కులు కలిగినటువంటి వ్యక్తులు ఏ విధంగా గొడవలు లేకుండా నీళ్లు తెచ్చుకునే దానికి అవకాశం ఉంటుంది. కారణం ఏమిటి? ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఆ జిల్లాలో ఉండేటువంటి ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్లో సభ్యులు కాదు, వాళ్ళు మాట్లాడడానికి వీలు లేదు. ఆ ప్రాంత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఏ ప్రాంతానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులైనా వ్యవహరిస్తారు. అటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళు ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం రైతులకు మొండి చేయి చూపిస్తే నెల్లూరు జిల్లా రైతులకి అప్పుడు ఎవరితో పోట్లాడాలి? ప్రతి సీజన్లో రెండు పంటలు పండేటువంటి జిల్లాలో ప్రతి సంవత్సరం రెండు సార్లు ఎవరితో పోట్లాడాలి? రైతులు ఈరోజు రైతుల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు రేపడానికి తప్ప చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం మరొకటి కాదు. అదేవిధంగా ఈరోజు పొదలకూరు మండలానికి సంబంధించినటువంటి ఇనుకుర్తి కానీ, ముదిగేడు కానీ, బిరుదువోలు కానీ, గ్రామాల కళ్యాణపురం కానీ, గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాలు ఈరోజు పొదలకూరు మండలంలో ఉన్న పొలాలన్నీ పక్కన ఉన్నటువంటి సైదాపురం మండలంలో ఉన్నాయి. దేవరేమూరు, కటు